Welcome to Brunda Engineering Academy. మనం పాలిటెక్నిక్ ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి ఏ బ్రాంచ్ తీసుకోవాలనేటువంటి కన్ఫ్యూజన్లో ఉంటారు. సో దానిలో భాగంగా ప్రతి ఒక్క బ్రాంచ్ దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి తెలియజేస్తున్నాం. సో అందులో భాగంగా ఈరోజు మనం కంప్యూటర్ ఇంజనీరింగ్ అంటే సిఎంఈ, పాలిటెక్నిక్లో సిఎంఈ తీసుకుంటే సిలబస్ ఎలా ఉంటుంది, దాంట్లో ఉండేటువంటి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి, at the same time diploma complete అయిపోయిన తర్వాత ఎలాంటి జాబ్స్ ఉంటాయి, లేదా హైయర్ ఎడ్యుకేషన్కి మనం ఎలా అప్రోచ్ అవ్వాలి అనే దాని గురించి ఒక పూర్తి అవగాహన ఇవ్వటం అయితే జరుగుతుంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ మీ యొక్క పాలిటెక్నిక్ జాయిన్ అయిన దగ్గర నుంచి డిప్లొమా అయిపోయి జాబ్ వచ్చేంత వరకు కూడా మీకు హెల్ప్ అవుతుంది. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఆ లైక్ చేస్తే చాలు. Now coming to the point. First మనకి పాలిటెక్నిక్ అనేది 3 years ఉంటుంది. ఈ సిఎంఈ కోర్సు 3 yearsలో 2.5 years మీకు సబ్జెక్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ ఒక హాఫ్ ఇయర్ మాత్రం అంటే 6 months మాత్రం మీకు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఇయర్ వైజ్ ఉంటుంది. First year, second year, third year. First year, second year, first year year మొత్తం ఉంటుంది. సెకండ్ ఇయర్లోకి వచ్చేసరికి మీకు థర్డ్ సెమ్, ఫోర్త్ సెమ్ అని చెప్పి 2 పార్ట్లుగా డివైడ్ చేస్తారు. సెమిస్టర్ సిస్టమ్ అంటే ఇదేమో 1 year ఉంటుంది, ఇది 6 months, ఇది 6 months. Next third ఇయర్లోకి వచ్చేసరికి 2 సెమిస్టర్స్ ఉంటాయి. ఒకటి ఫిఫ్త్ సెమ్, రెండోది సిక్స్త్ సెమ్. ఓకే, ఇక్కడ ఈ ఫస్ట్ ఇయర్ 6, ఇక్కడ ఈ 6 months, third sem, fourth sem, sixth sem, ఈ 4 పార్ట్స్లో మీరు సబ్జెక్ట్స్ అనేది తెలుసుకుంటారు, సబ్జెక్ట్స్, ల్యాబ్స్. అదే సిక్స్త్ సెమ్కి వచ్చేసరికి మీరు ఏం చేస్తారు అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అని ఉంటుంది. అంటే ఏదైనా ఒక కంపెనీలోకి వెళ్ళి ఒక 6 నెలల పాటు అక్కడ ట్రైనప్ అవుతారు. సో దాని గురించి కూడా నేను చెప్తాను. ఇది అసలు పాలిటెక్నిక్ బేసిక్. అయితే ప్రతి 3 yearsకి ఒకసారి మ్యాక్సిమం ఎవరీ 3 yearsకి గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ నేర్చుకోవటం కోసం కొన్ని కొన్ని సిలబసెస్ అనేవి మారుస్తూ ఉంటాయి. మ్యాక్సిమం సబ్జెక్ట్స్ అవే ఉంటాయి, కాకపోతే 1-2 సబ్జెక్ట్స్ మాత్రమే చేంజ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి రెగ్యులేషన్స్ రూల్స్ ఏంటి అంటే C23 regulations. Okay, so దాని యొక్క ఇప్పుడు ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది చూద్దాం. మీకు ఫస్ట్ ఇయర్ అన్నాం కదా, ఫస్ట్ ఇయర్లో మొత్తం కూడా 6 సబ్జెక్ట్స్ ఉంటాయి.
ఈ 6 సబ్జెక్ట్స్ ప్లస్ ల్యాబ్స్ ఒక 5 ఉంటాయి, టోటల్గా 11 అనమాట. ఓకే, దీనికి ఫస్ట్ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సిఎంఈ కంప్యూటర్ ఇంజనీరింగ్ అనేది ప్యూర్గా ఎప్పుడు మనం సక్సెస్ అవుతామంటే ప్రోగ్రామింగ్ అనేది నేర్చుకోవాలి. ప్రోగ్రామింగ్ అనేది నేర్చుకోవాలి, ఎందుకంటే మొత్తం కూడా ప్రోగ్రామ్ మీదే నడుస్తుంది. అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ కానీ అవి కానీ ఎవరైతే ప్రోగ్రామింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో వాళ్ళ లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. నెక్స్ట్ ప్రోగ్రామింగ్ కాదు, ప్రోగ్రామింగ్ మీరు సక్సెస్ అవ్వలేకపోయారు, లేదంటే అప్పుడు మీరు హార్డ్వేర్ అనేది బాగా నేర్చుకోవాలి. కంప్యూటర్ సంబంధించినటువంటి హార్డ్వేరింగ్ అంటే రిపేర్స్, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ కంప్యూటర్లో మీరు రెక్టిఫై చేసే విధంగా అన్నా కానీ ఉండాలి. ఈ రెండు లో మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేయాలి, అప్పుడే మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. సో ఫస్ట్ సబ్జెక్ట్స్ ఇంగ్లీషు. ఇక్కడ మనం ఈ ఇంగ్లీష్ అనేది యూనివర్సల్ లాంగ్వేజ్ కాబట్టి మనం కంపల్సరీగా నేర్చుకోవాలి. అంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే మీరు జాబ్ చేయరు, డిఫరెంట్ స్టేట్స్లో చేస్తారు, డిఫరెంట్ కంట్రీస్లో కూడా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇంగ్లీష్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అలానే ఈ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ 3 సబ్జెక్ట్స్ మీరు 10th క్లాస్లో ఏవైతే చదివారో దానికి కంటిన్యూషన్ ఉంటుంది. ఈ సబ్జెక్టు ఎలా ఇంపార్టెన్స్ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలు మీకు ఈ యొక్క డిప్లొమా అయిపోయిన తర్వాత బీటెక్ జాయిన్ అవ్వాలి అనుకోండి. బీటెక్ జాయిన్ అవ్వాలి అంటే మీరు ఈ సెట్ అనేది రాయాలి. ఈ సెట్ ఎగ్జామ్ 200 మార్క్స్కి ఉంటుంది అనమాట. ఈ 200 మార్క్స్లో మ్యాథ్స్ ఒక 50 మార్క్స్ ఉంటుంది, ఫిజిక్స్ 25 మార్క్స్ ఉంటుంది, కెమిస్ట్రీ 25 మార్క్స్ ఉంటుంది. టోటల్గా ఈ 3 సబ్జెక్ట్సే 100 మార్క్స్ ఉంటాయి. రిమైనింగ్ 100 మార్క్స్ మీ యొక్క కంప్యూటర్ ఇంజనీరింగ్ మీద ఉంటుంది. అంటే బీటెక్ జాయిన్ అవ్వాలి అంటే ఈ సెట్ రాయాలి. ఈ సెట్లో మేజర్గా ఈ యొక్క మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీనే 100 మార్క్స్ ఉంటుంది కాబట్టి 100 బిట్స్ ఇస్తారు కాబట్టి మీరు ఈ మ్యాథమెటిక్స్ మేజర్గా ప్రిపేర్ అవ్వాలి. అట్ the same time కొన్ని ప్రోగ్రామింగ్స్ రాయాలి. మీరు ప్రోగ్రామ్స్ అనేది రాయాలి. ప్రోగ్రామ్స్ అంటే ఏంటి అంటే ఒక వర్క్ అనేది జరగదు. సపోజ్ మీరు యూట్యూబ్లో కంప్యూటర్ ఇంజనీరింగ్ అని టైప్ చేశారు. కంప్యూటర్ ఇంజనీరింగ్ అని టైప్ చేసిన వెంటనే మీకు నా వీడియో ఎలా అనేది వచ్చింది, లేదా డిఫరెంట్ వీడియోస్ ఎలా వస్తున్నాయి, అది ఒక ప్రోగ్రామింగ్. ఓకే, నెక్స్ట్ గూగుల్ సెర్చ్లో మీరు పలానా కాలేజ్ పాలిటెక్నిక్ పాలిసెట్ 2024 అన్నారు, అది ఎలా వచ్చింది, దానికి ఒక ప్రోగ్రామింగ్ అనేది ఇస్తారు, అదే ప్రోగ్రామ్ అన్నమాట. నెక్స్ట్ అంటే వాటికి లాజిక్స్ తెలుసుకోవడానికి ఇవి బేసిక్ ఫండమెంటల్స్ మ్యాథమెటిక్స్ అనేది. Next coming to another topic, another subject, that is basics of computer engineering. Computer engineering యొక్క బేసిక్ అంటే అసలు మెయింటెనెన్స్ కానీ ఎలా ఆపరేట్ చేయాలి, దాంట్లో ఉన్నటువంటి డిఫరెంట్ కాంపోనెంట్స్ ఏమున్నాయి, ఓకే, రిపేర్ కానీ దానికి సంబంధించినటువంటి బేసిక్ ఫండమెంటల్స్ అనేవి ఇక్కడ మనం చూస్తాం. నెక్స్ట్ అలానే ప్రోగ్రామింగ్ ఇన్ సి. అసలు ప్రోగ్రామింగ్ లో ఫండమెంటల్ సబ్జెక్ట్ అన్నమాట ఇది సి ప్రోగ్రామింగ్ అనేది. ఓకే, ఒకప్పుడు ఈ సి ప్రోగ్రామింగ్ ఒక్కటి నేర్చుకున్నా కానీ జాబ్స్ వచ్చేసాయి. ఓకే, సో ఈ ప్రోగ్రామింగ్ ఒకటి. నెక్స్ట్ ఇంజనీరింగ్ డ్రాయింగ్. డ్రాయింగ్ అనేది బేసిక్ సబ్జెక్టు అన్ని బ్రాంచెస్కి. డ్రాయింగ్ అంటే మీరు కొన్ని కాంపోనెంట్స్ డ్రా చేయడానికి హార్డ్వేర్కి సంబంధించినటువంటి కొన్ని కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో చేస్తారు కొన్ని కంపెనీస్లో. సో అక్కడ మీకు ఇది యూజ్ అవుతుంది. Next programming in C lab. C lab అంటే programming in C language, C language lab, physics lab, chemistry lab, computer fundamentals lab అన్నమాట. సో ఈ యొక్క ల్యాబ్స్. నెక్స్ట్ ఇది first year. Next second year third semester అన్నాం. ఇది థర్డ్ సెమిస్టర్. థర్డ్ సెమిస్టర్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్కి కంటిన్యూషన్ ఉంటుంది. డిజిటల్ ఎలక్ట్రానిక్స్, ఇది ఈసీఈకి కంప్యూటర్స్కి కామన్ సబ్జెక్ట్. అంటే ఎలక్ట్రానిక్స్కి వచ్చేసరికి మీకు మొబైల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో పనిచేస్తుంది. మొబైల్ మ్యానుఫ్యాక్చర్ చేసేటప్పుడు మదర్ బోర్డు ఉంటుంది. నెక్స్ట్ అలానే ల్యాప్టాప్లో మదర్ బోర్డు ఉంటుంది, చిప్స్ ఉంటాయి. ఓకే, వాటిలో ఆ యొక్క ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఉంటాయి. సో అవి వాటి యొక్క నాలెడ్జ్. Next operating systems. ఇప్పుడు మనకి ఆపరేటింగ్ సిస్టమ్ మీరు ఫోన్లో మొబైల్లో మీ యొక్క సెట్టింగ్స్లో అబౌట్ అని కొట్టండి. అబౌట్ అని కొడితే ఆపరేటింగ్ సిస్టమ్స్ ఉంటాయి. ఫోన్ ఆపరేట్ అయ్యేటువంటి బేసెస్ ఆండ్రాయిడ్ సిస్టమ్స్ కానీ అలా డిఫరెంట్ సిస్టమ్స్ టెక్నాలజీస్ ఉంటాయి. ఐఫోన్లో ఒక టెక్నాలజీ ఉంటుంది, నార్మల్ ఫోన్లో ఒక టెక్నాలజీ ఉంటుంది. సో నెక్స్ట్ అలానే ఈ యొక్క ల్యాప్టాప్స్ కానీ ఇవి ఉంటాయి కదా, ఈ ల్యాప్టాప్స్ ఆపరేటింగ్ సిస్టమ్స్ విండోస్ అని XP అని చెప్పి డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్స్ అనేవి ఉన్నాయి. సో దానికి సంబంధించి నెక్స్ట్ అలానే data structures through C language, C లాంగ్వేజ్కి ఇంకో advance. Next DBMS, database management system. ఇప్పుడు యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ ఉంటాయి, అవన్నీ ఎలా మేనేజ్ చేస్తుంది యూట్యూబ్? ఆ వీడియోస్ అన్ని కూడా స్టోర్ చేసుకుంటుంది, సర్వర్స్ ఉంటాయి, అదే దాన్నే డేటా మేనేజ్మెంట్ సిస్టమ్ అంటారు. ఓకే, నెక్స్ట్ అలానే బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ ఉంటుంది. నెట్ బ్యాంకింగ్లో మీ యొక్క డేటా అంతా కూడా అందులో స్టోర్ అయ్యి ఉంటుంది. నెక్స్ట్ అలానే మీ యొక్క రిజల్ట్స్ ఉంటాయి. మీ యొక్క రిజల్ట్స్ అన్ని కూడా మీ హాల్ టికెట్ నెంబర్ కొట్టంగానే మీ రిజల్ట్స్ ఎలా వస్తుంది, అది డేటా మేనేజ్మెంట్ సిస్టమే. అది ఒకటి, అంటే దానికి సంబంధించి. Next digital electronics lab, data structure through C language, next DBMS lab, next Multimedia lab. Multimedia lab అంటే ఇప్పుడు యానిమేషన్లో కూడా మీకు జాబ్స్ వచ్చేటువంటి అవకాశం, ప్రైవేట్ జాబ్స్ ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అది థర్డ్ సెమ్. ఫోర్త్ సెమ్లోకి వచ్చేసరికి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అంటే మీకు మొత్తం కూడా ఇప్పుడు మన రన్ అయ్యేదంతా కూడా సాఫ్ట్వేర్ టెక్నాలజీయే. మనం ఫోన్లో ఏది చూసినా కానీ మొత్తం కూడా దాని యొక్క సాఫ్ట్వేర్. ఇప్పుడు మీకు ల్యాప్టాప్లో ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, మొబైల్లో ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, నెక్స్ట్ ఏటీఎంలో ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది, ఒక ప్రోగ్రామింగ్ అనేది ఉంటుంది. మీరు మీ యొక్క ఏటీఎం కార్డు పెట్టిన వెంటనే మీ యొక్క డేటా రికగ్నైజ్ అయ్యి అక్కడ ఆ ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకుని మీకు మనీ విత్డ్రా ఎలా జరుగుతుంది అంటే అది ఒక programming. Okay, next web technologies. Web technologies అంటే మీకు వెబ్సైట్స్. ఇప్పుడు పాలిసెట్ appolycet.nic.in అని ఉంది. అది ఒక వెబ్ www.ap.polycet.in, అది వెబ్సైట్. ప్రతి వెబ్సైట్స్ క్రియేట్ చేయడంలో కానీ ఈ వెబ్ టెక్నాలజీస్ మీద కూడా మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకంటే చాలా కంపెనీస్ వెబ్సైట్స్ మెయింటెనెన్స్ ఉంటుంది. సో కాబట్టి వెబ్సైట్స్ని క్రియేట్ చేయటము, ఓకే, అలాంటి జాబ్స్ కూడా ఉంటుంది. Next computer organization and micro processor, ఇది ఒక సబ్జెక్టు. ఊప్స్ త్రో జావా. మీరు ఫస్ట్ సి లాంగ్వేజ్ నేర్చుకుంటారు. సి లాంగ్వేజ్ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామింగ్ ఏంటి అంటే ఈ జావా. జావా బేస్డ్ మీద కూడా మనకి సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయి. Next computer networks and cyber security. Cyber security అంటే ఏంటంటే మీకు కొన్ని మీకు తెలిసి ఉంటుంది, చాలా టౌన్స్లో సైబర్ పోలీసెస్ ఉంటారు. సైబర్ సెక్యూరిటీ అంటే మీకు కొన్ని మెసేజెస్ వస్తాయి, అంటే ఫేక్ మెసేజెస్, మీకు లాటరీ అని లేదంటే డిఫరెంట్ మెసేజెస్ వస్తాయి సెక్యూరిటీకి అంటే మీ యొక్క మనీకి సంబంధించి కానీ వాటిలో కొన్ని క్రైమ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఆ సైబర్ సెక్యూరిటీ మీకు మళ్ళా ఫేస్బుక్లోను వాట్సాప్లోను ఫేక్ మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తారు. సో అలాంటి వాటిని అరికట్టడం, ఆ సైబర్ సెక్యూరిటీ ఉంటుంది. అది ఎలా మనం కొన్నిసార్లు మన ఫోన్ హ్యాక్ అయిపోతా ఉంటుంది. సో అదొక మన సెక్యూరిటీ ప్రాబ్లం. సో వాటి గురించి అన్నిటి గురించి ఇక్కడ స్టడీ చేస్తాం. ఇది పర్ఫెక్ట్గా నేర్చుకున్నా కానీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి సైబర్ సెక్యూరిటీ మీద కూడా. నెక్స్ట్ అంటే సైబర్ నేరగాళ్ళు అని ఉంటారు, వాటిని అరికట్టడం మీ పని. కొన్ని వెబ్సైట్స్ ని హ్యాక్ చేసేస్తూ ఉంటారు. ఆ హ్యాకర్స్ నుంచి మీ ఇది కనుక నేర్చుకుంటే మీరు సెక్యూరిటీ కనుక కల్పించినట్లయితే, అంటే ఆ హ్యాకర్స్ని మన యొక్క సైట్ని హ్యాక్ చేయకుండా ఉండే విధంగా మనం నేర్చుకోవాలన్నమాట ఈ సైబర్ సెక్యూరిటీ అనేటువంటి సబ్జెక్టు. అది చాలా కంపెనీస్కి రిక్వైర్మెంట్ అనమాట. డేటా చోరీ అవ్వకుండా జరుగుతుంది అది. Next web technologies lab, Java lab, next communication skills lab. అంటే కమ్యూనికేషన్ అంటే మీకు తెలుసు, ఇప్పుడు వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్, మీ యొక్క ఆలోచనలు కానీ అవి ఎప్పుడు కూడా క్లయింట్ని సాటిస్ఫై చేయాలి. ఏ జాబ్లో అయినా కానీ మీ దగ్గరికి ఎవరైతే కస్టమర్ వస్తారో ఆ కస్టమర్ని మీ యొక్క మాటలతో, మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్తో సాటిస్ఫై చేయాలన్నమాట. Way of representing of your project అంటే నువ్వు ప్రాజెక్ట్ ప్రిపేర్ చేసావు, క్లయింట్ వచ్చి అది విన్నారు, అది విన్న నువ్వు ఎలా పడితే అలా చెప్తే వాళ్ళు వింటారా? వినరు, వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. నువ్వు క్లియర్ కట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితేనే వాళ్ళు ఈ యొక్క ప్రాజెక్ట్ని యాక్సెప్ట్ చేస్తారు. అదే కమ్యూనికేషన్ స్కిల్, దానికి సంబంధించినటువంటి ల్యాబ్ అనమాట. Next computer network and cyber security lab ఇలా చెప్పాను కదా, దాని యొక్క కంటిన్యూషన్. నెక్స్ట్ ఫిఫ్త్ సెమ్, ఇది ఫోర్త్ సెమ్. నెక్స్ట్ ఫిఫ్త్ సెమిస్టర్కి వచ్చేసరికి ఇది లాస్ట్ది మీకు final sem, industrial management and entrepreneurship. మీరు ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ is nothing but మీరు డిప్లొమా అయిపోయిన తర్వాత కానీ బీటెక్ అయిపోయిన తర్వాత కానీ ఒక కంపెనీలో జాయిన్ అవుతారు. ఆ కంపెనీలో జాయిన్ అవ్వాలి అంటే ఆ కంపెనీని మీరు స్టడీ చేయాలి, ఏమేమి ఉంటాయో అదే ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ సబ్జెక్ట్. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్తో ఎలా ఉండాలి, వర్క్ నేచర్ ఎలా ఉంటుంది అనేది మనం స్టడీ చేయడం జరుగుతుంది. Next big data and cloud computing, ఈ రెండు కూడా మీకు ఇప్పుడు సి, జావా ఎలా వచ్చిందో దాని తర్వాత big data and cloud computing అంటే ఇప్పుడు డేటా అంతా కూడా స్టోర్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి సైట్స్ అంటే యూట్యూబ్ ఉంది, యూట్యూబ్ కొన్ని వేల వీడియోస్ని స్టోర్ చేస్తుంది. నెక్స్ట్ మీ యొక్క ఫోన్లో కొన్ని ఫొటోస్ క్లౌడ్లో స్టోర్ చేస్తాం. ఓకే, ఆ క్లౌడ్లో ఎలా స్టోర్ అవుతుంది, మెమరీని ఎలా సేవ్ అవుతుంది. ఇప్పుడు మీకు సపోజ్ మీ యొక్క ఫోన్ కెపాసిటీ 125 GB అనుకోండి ఫోన్ మెమరీ. ఇది కాకుండా ఈ 125 GB దాటిపోతే దీని మొత్తాన్ని కూడా క్లౌడ్ కంప్యూటింగ్లోకి పంపించవచ్చు, క్లౌడ్లోకి పంపించేయచ్చు. మీ యొక్క ఫోన్ క్లౌడ్ డేటా అనేది ఉంటుందన్నమాట. ఆ క్లౌడ్లో పంపించేస్తే సేవ్ అయిపోతుంది. తర్వాత ఈ 125 GB కూడా ఫ్రీ అయిపోతుంది. సో మనం ఇంకా ఫొటోస్ని కానీ లేదంటే మన యొక్క డేటాని స్టోర్ చేసుకోవచ్చు. సో అది డేటా సేవింగ్ అన్నమాట. ఇది కూడా చాలా useful thing. Next Android programming. మనం వాడే ప్రతి ఒక్కటి కూడా ఫోన్లు మ్యాక్సిమం ఆండ్రాయిడ్ ఫోన్సే. దాంట్లో ఆపరేటింగ్ అయ్యేటువంటి ప్రోగ్రామింగ్. మీరు ఒక యాప్ ఓపెన్ చేశారు, ఏదో ఒక యాప్, ఫేస్బుక్ లేకపోతే ట్విట్టర్, నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్, అదంతా కూడా ప్రోగ్రామింగ్ దానికి సంబంధించి. నెక్స్ట్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఇది ఒక advanced subject. Next Python programming, ఈ సి, జావా, పైథాన్. ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్నటువంటి ట్రెండింగ్ సాఫ్ట్వేర్ ఏంటి అంటే పైథాన్ ప్రోగ్రామింగ్. ఈ ప్రోగ్రామింగ్ నేర్చుకున్నా కానీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ ఇది దీనికి సంబంధించినటువంటి labs, Android programming lab, Python programming lab. Next లాస్ట్కి వచ్చేసరికి ఈ యొక్క అన్ని subjects first year, second year, third ఇయర్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అన్నింటినీ నేర్చుకున్న తర్వాత మీరు ఒక ప్రాజెక్ట్ వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. ఎలాంటి ప్రాజెక్ట్ వర్క్ మీరు చేయొచ్చు అంటే ఈ యొక్క అన్ని సబ్జెక్ట్స్ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్లయితే, ఏదో ఆడతా పడతా చదివితే కాదు, పర్ఫెక్ట్గా కనుక నేర్చుకున్నట్లయితే మీరు కొన్ని యాప్స్ ఓన్గా తయారు చేయొచ్చు. ఓకే, అర్థమవుతుందా? కొన్ని కంపెనీస్ మీరు ఒక ఓన్ యాప్ అనేది మీరు క్రియేట్ చేశారనుకోండి, మీ యొక్క ప్రాజెక్ట్ వర్క్ టయానికి మీకు ఇంకా అసలు జాబ్ ఆపర్చునిటీస్ చాలా ఉంటాయి. ఓకే, ప్రైవేట్ జాబ్ ఆపర్చునిటీస్ మెయిన్గా అదొకటి. తర్వాత సిక్స్త్ సెమ్కి వచ్చేసరికి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనమాట. అంటే ఒక 6 నెలలు మీరు ఒక ఏదైనా కానీ ఇండస్ట్రీలో వర్క్ చేయాలి. సో ఈ ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. ఎందుకు అంటే ఈ 6 మంత్స్ మీరు ఏ కంపెనీలో అయితే ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి వెళ్తారో మ్యాక్సిమం ఆ కంపెనీలోనే మీకు జాబ్ ఆపర్చునిటీస్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ యొక్క పాలిటెక్నిక్ జాయిన్ అయ్యేటప్పటి నుంచే మీరు ఒకటి ఫిక్స్ అయ్యి పర్టికులర్ మంచి కంపెనీ ఒకటి సెలెక్ట్ చేసుకుని అందులో ట్రైనింగ్కి మీరు అప్లై చేయండి. ఓకే, అప్పుడు మీకు మంచి కంపెనీ ఈ 3 ఇయర్స్లో కంపల్సరీగా జరుగుతుంది. ఓకే, మీరు అడగండి, రిక్వెస్ట్ చేయండి, అవసరమైతే 1కి 2-3 సార్లు ఆ కంపెనీకి వెళ్ళి మీరు రిక్వెస్ట్ చేయండి. ఎవరో ఒకరు పరిచయం అవుతారు, వాళ్ళ పరిచయంతో అయినా కానీ మీకు ఆ కంపెనీలో అవకాశం అనేది కల్పిస్తారు. 6 మంత్స్ ట్రైనింగ్, మీరు ఇక్కడ మనీ ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఈ 6 మంత్స్ మీరు అక్కడ వర్క్ నేర్చుకున్నారనుకోండి, మీరు అక్కడ డెఫినెట్గా మీ వర్క్ నచ్చితే వాళ్ళే జాబ్ అవకాశం ఇస్తారనమాట. సో అది, సో ఇది దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి సబ్జెక్ట్స్, దాని యొక్క సిలబస్. తర్వాత మీకు మేజర్గా ఈ కంప్యూటర్ ఇంజనీరింగ్ ఎవరికి యూజ్ అవుతుందంటే గర్ల్స్ స్టూడెంట్స్ మ్యాక్సిమం ఇది పెట్టుకోండి, సిఎంఈ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఒకే కూర్చుని జాబ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్కడికి కూడా ఫీల్డ్ వర్క్ తిరగాల్సినటువంటి అవసరం ఉండదు. The same time only గర్ల్స్కైనా అంటే ఇండస్ట్రీ దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి బాయ్స్ కూడా పెట్టుకోవచ్చు. మేజర్గా నా సజెషన్ ఏంటి అంటే గర్ల్స్ స్టూడెంట్స్ అయితే, అంటే బాయ్స్ కూడా పెట్టుకోవచ్చు, గర్ల్స్ స్టూడెంట్స్ ఫస్ట్ ఆప్షన్ సిఎంఈకి వెళ్ళండి, తర్వాత రిమైనింగ్ బ్రాంచెస్కి వెళ్ళండి. అది సజెస్టబుల్.
గర్ల్స్కి వచ్చేసరికి సిఎంఈ లేదా ఈసీ అయితే బెటర్. చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్ అనమాట అది. నెక్స్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి? జాబ్ ఆపర్చునిటీస్ మీకు పబ్లిక్ సెక్టార్లో అంటే గవర్నమెంట్ సెక్టార్లో చాలా తక్కువగా ఉంటాయి. కానీ ప్రైవేట్ సెక్టార్లో విపరీతమైనటువంటి జాబ్స్ ఉంటాయి. కానీ ఎప్పుడు మీకు ఉంటుంది అంటే మీరు ఏదో ఒక ప్రోగ్రామింగ్లో పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, ఆ ప్రోగ్రామింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి. నేను ఎగ్జాంపుల్ చెప్తా. జాబ్ ఆపర్చునిటీస్ పబ్లిక్ సెక్టార్లో ఎలా ఉంటుంది అంటే computer operators in government sectors అంటే కొత్త కంప్యూటర్ వర్క్ అనేది ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టార్లో అంటే ఆర్ఆర్బిలో కావచ్చు, లేదంటే మున్సిపల్ డిపార్ట్మెంట్లో కావచ్చు, పంచాయతీరాజ్లో కావచ్చు, డిఫరెంట్ స్కూల్స్లో కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్లో కావచ్చు, డిఫరెంట్ ఆఫీసెస్లో కానీ కంప్యూటర్ ఆపరేటర్స్ జాబ్ అనేది మీకు డిప్లొమాతో వస్తుంది. Next digital assistants in GSWS AP అంటే గ్రామ వార్డు సచివాలయాలు అని చెప్పి ఏపీలో ఉన్నాయి. ఇవి డిజిటల్ అసిస్టెంట్స్ అంటే దాదాపుగా ఒక 15,000 జాబ్స్ అనేవి ఉన్నాయి. ఇది ఆల్రెడీ రిక్రూట్మెంట్ అయిపోయి 4 ఇయర్స్ అవుతుంది, 4 ఇయర్స్ 5 ఇయర్స్ అయిపోతుంది. సో దీని తర్వాత వీళ్ళకి మ్యాక్సిమం ప్రమోషన్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఖాళీ అవుతాయి చాలా వరకు. ఓకే, సో ఈ జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయాల్లో జాబ్స్ ఉంటాయి డిజిటల్ అసిస్టెంట్గా. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే server maintenance in public sectors. ఆర్ఆర్బిలో ఇప్పుడు మీకు టికెటింగ్ ఉంది, టికెట్ కానీ రైల్వే రిజర్వేషన్ కానీ వాటి యొక్క సర్వర్స్ మెయింటైన్ చేయటం. నెక్స్ట్ బ్యాంకింగ్, ఏ బ్యాంక్ తీసుకున్నా కానీ ఎస్బీఐకి సర్వర్ ఉంటుంది, నెక్స్ట్ హెచ్డిఎఫ్సికి సర్వర్ ఉంటుంది, ఆంధ్ర యూనియన్ బ్యాంక్కి సర్వర్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ బ్యాంక్స్కి వాటి యొక్క సర్వర్స్ ఉంటాయి. సర్వర్ మెయింటెనెన్స్ కింద గవర్నమెంట్ అంటే అవి ఆ బ్యాంకింగ్ అంటే గవర్నమెంట్సే ఉంటుంది కాబట్టి మీకు అక్కడ కూడా జాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ అలానే డిఫెన్స్, దాంట్లో డిఫెన్స్ యొక్క డేటా సర్వర్స్ ఉంటాయి, అక్కడ ఉంటాయి. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి జాబ్స్ అంటే సైబర్ క్రైమ్స్ జరగకుండా వాటి యొక్క అబ్జర్వ్, ఇన్ కేస్ క్రైమ్స్ జరిగితే వాటిని ట్రేస్ అవుట్ చేయటం, వాటిలో పోలీసులో కానీ డిఫెన్స్ అక్కడ డిఫెన్స్ కానీ ఈ యొక్క ఫీల్డ్లో జాబ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ప్రోగ్రామర్స్, మీకు ఇస్రోలో, డిఆర్డిఓలో, బిఆర్సిలో డిఫరెంట్ శాటిలైట్స్ లాంచింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాటిలో కూడా ప్రోగ్రామర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్లో జేటీఓ జాబ్స్ కూడా computer science. Next CSIR labs, IES అంటే పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత మీరు ఇంజనీరింగ్ కనుక చేసినట్లయితే కంప్యూటర్ ఇంజనీరింగ్లో కూడా ఐఈఎస్ అనేది మీరు చేయొచ్చు. నెక్స్ట్ యూపీఎస్సి అంటే సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేసేటువంటి సివిల్ సర్వీసెస్ కూడా ఎలిజిబుల్ ఇప్పుడు బీటెక్ అనేది కంప్లీట్ చేసినట్లయితే. ఇవి కాకుండా సైంటిస్ట్ are researchers అంటే ఇందులో లేటెస్ట్ టెక్నాలజీస్ చేయడం కోసం డిఫరెంట్ గవర్నమెంట్ ల్యాబ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్లోకి వచ్చేసరికి ఆల్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటే ఐబిఎం, ఇన్ఫోసిస్, ఓకే, ఇన్ఫోసిస్, ఇలా డిఫరెంట్ కంపెనీస్ చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. ఓకే, సో ఈ యొక్క వాటిల్లో కూడా మీకు ఇక్కడ టెక్ మహీంద్రా, ఇలా టీసీఎస్, చాలా కంపెనీస్ అనేవి, అసెంచర్, నెక్స్ట్ ఇంకా చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయి అన్నమాట ఈ సాఫ్ట్వేర్కి సంబంధించి. సో కాకపోతే ఏంటంటే ఒక ప్రాబ్లం, మీరు డిప్లొమాలో ప్రోగ్రామింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోండి, దాంతోపాటు బీటెక్ కూడా చేయండి. ఓకే, బీటెక్ అనేది కంపల్సరీగా చేయండి. ఓకే, బీటెక్ కంపల్సరీగా చేస్తేనే మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఇంకా బాగా ఉంటాయి సాఫ్ట్వేర్స్లో. ఓకే, నెక్స్ట్ బీటెక్ ఎలా చేయాలంటే ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాయాలి పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత. మీరు బీటెక్ చేయాలి అంటే బీటెక్ ఏ బ్రాంచ్లో చేయొచ్చు అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో కానీ, కంప్యూటర్ సైన్స్ అండ్ సిస్టమ్స్ ఇంజనీరింగ్లో కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్లో కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో కానీ మీరు బీటెక్ చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. Okay, next artificial intelligence and machine learning అనేది ఉంటుంది, దాంట్లో కూడా మీరు బీటెక్ చేయొచ్చు. నెక్స్ట్ ఐఓటి, ఇంటర్నెట్ ఆఫ్ థాట్స్లో కూడా చేయొచ్చు అనమాట. సో ఇవి. నెక్స్ట్ ఇది కాకుండా ఓన్ స్టార్టప్స్. ఓన్ స్టార్టప్స్ అంటే మీకు ఏదన్నా ఒక న్యూ యాప్ అనేది కనుక మీరు క్రియేట్ చేయగలిగారు అనుకోండి, సో ఆ యాప్ బేస్ చేసుకుని మనకి చాలా అమౌంట్ అనేది వస్తుంది అనమాట. సో అది ఒకటి ఓన్ స్టార్టప్స్. లేదంటే మీరే ఓన్గా సాఫ్ట్వేర్ కంపెనీస్ అయినా కానీ, తక్కువ ఖర్చులో సాఫ్ట్వేర్ కంపెనీస్ అయినా కానీ అలాంటివి మీరు చేయొచ్చు. బట్ ఒకటి ఏంటి అంటే మేజర్గా ఈ ఉన్నటువంటి 3 ఇయర్స్ని చాలా పకడ్బందీగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ఓకే, సో ఇది దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీకు వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటి అంటే మాకు అదే బూస్టప్. మీరు వీడియో చూసినటువంటి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే మీకు 3 ఇయర్స్ కూడా మా యొక్క ఛానల్ అనేది 100% డెఫినెట్గా యూజ్ అవుతుంది. Okay, thank you for watching. మీరు ఎలాంటి డౌట్ ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Okay, so thank you for watching Brunda Engineering Academy.